జమాతే ఇస్లామీ హింద్ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ మరియు జేఐహెచ్ జాతీయ కార్యదర్శి షఫీ మద్ని జేఐహెచ్ ప్రధాన కార్యాలయంలో నెలవారీ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మీడియాతో మాట్లాడిన ప్రొఫెసర్ సలీం ఇంజనీర్, దేశంలో విద్వేష నేరాలు గణనీయంగా పెరిగాయి. కొన్ని శక్తులు ముస్లింలను ప్రవర్తింపజేయటం కోసం ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకుంటూ దేశంలో ఉద్రిక్తతలను వ్యాప్తి చేశాయి. దురదృష్టవశాత్తు అప్రజాస్వామిక శక్తులు ఎటువంటి భయం లేకుండా నేరాలు చేస్తూనే ఉన్నారు మరియు పోలీసులు మరియు వారి రాజకీయ సంరక్షకుల మద్దతు పొందుతూ ఉండటం కనిపిస్తోంది. అందువలన వారు కోర్టుల నుండి శిక్షలు లేదా అరెస్టుకు భయపడటం లేదు. ప్రభుత్వం మరియు చట్ట అమలు సంస్థలు వెంటనే ఈ అప్రజాస్వామిక శక్తులపై చర్యలు తీసుకోవాలి, నేరస్తులను శిక్షించడానికి చర్యలు తీసుకోవాలి అని అన్నారు. బుల్డోజర్ల ద్వారా ఆస్తుల ధ్వంసం గురించి మాట్లాడుతూ ఆయన ఈ విధంగా పేర్కొన్నారు. దేశంలో ఈ అర్హత లేని పద్ధతి వేగంగా విస్తరిస్తోంది. చాలా విస్మయకరంగా ధ్వంసం చేయబడిన ఆస్తులలో చాలా భాగం మతపరమైన జనుల, ముఖ్యంగా ముస్లింల ఆస్తులుగా ఉండటం గమనార్హం. ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక, నియంతృత్వ మరియు అన్యాయమైన పద్ధతిని బుల్డోజర్ న్యాయంగా పేర్కొన్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు బిఆర్ గవాయి మరియు కెవి విశ్వనాథన్ బెంచ్ ఈ అక్రమ ధ్వంసాలపై దాఖలు చేసిన పిటిషన్లో ప్రశంసనీయమైన వ్యాఖ్యలు చేశారు. వాటిని ఆపేందుకు చర్యలు తీసుకున్నారు. సుప్రీంకోర్టు ఒక నేరం ఆరోపణ ఉన్న కారణంగా ఆస్తులను ధ్వంసం చేయలేము అని స్పష్టంగా పేర్కొంది. ఈ విషయంలో సుప్రీంకోర్టు దేశవ్యాప్త మార్గదర్శకాలను జారీ చేస్తుందని, సంబంధిత అధికారులందరూ కోర్టు ఆదేశాలను కఠినంగా పాటిస్తారని ఆశిస్తున్నాం. జమాతే ఇస్లామీ హింద్ జాతీయ కార్యదర్శి షఫీ మద్ని అస్సాంలోని పరిస్థితుల గురించి మాట్లాడుతూ, ఇరవై ఎనిమిది మంది బెంగాలీ భాష మాట్లాడే ముస్లింలను ఫారినర్ ట్రిబ్యునల్ విదేశీయులుగా ప్రకటించాక వారిని నిర్బంధ కేంద్రాలకు పంపారు. ఇది వారి మౌలిక హక్కుల స్పష్టమైన ఉల్లంఘన. విదేశీయులుగా పరిగణించబడిన వారు తమపై పెండింగ్లో ఉన్న కేసుల గురించి కూడా తెలియకుండానే ఈ పరిస్థితికి గురి అయ్యారు. ట్రిబ్యునల్ నిర్ణయం ముస్లిం సమాజాన్ని, ముఖ్యంగా మియాన్ బెంగాలీ ముస్లింలను అన్యాయంగా లక్ష్యం చేస్తుందని సూచిస్తుంది. అస్సాం ఎన్ఆర్సీ రికార్డుల ప్రకారం విదేశీయులుగా ప్రకటించబడిన వారిలో దాదాపు రెండు మూడవ వంతు హిందువులు కాగా మూడవ వంతు ముస్లింలు. అయితే ప్రత్యేకంగా ముస్లింలను మాత్రమే లక్ష్యంగా చేస్తున్నట్లు కనిపిస్తోంది. జమాత్ నిర్బంధంలో ఉన్న వారందరి తక్షణ విడుదలకు మరియు ఫారినర్ ట్రిబ్యునల్ నిర్ణయాలను నిలిపివేయడానికి డిమాండ్ చేస్తుంది. ఎన్ఆర్సీ దుర్వినియోగానికి గురైన వారితో జమాత్ ఐక్యతను ప్రదర్శిస్తుంది మరియు వారికి అన్ని విధాలుగా చట్టపరమైన, నైతిక సహాయం అందించడానికి సిద్ధంగా ఉంది.
సివిల్ సమాజం మరియు మీడియా ఈ సున్నితమైన సమస్యపై ప్రజలలో అవగాహన పెంచేలా కృషి చేస్తుందని మేము ఆశిస్తున్నాము. ప్రభుత్వం తక్షణమే పరిస్థితిని సమీక్షించి ఎవరూ అన్యాయంగా విదేశీయులుగా ప్రకటించబడకుండా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అందరి పౌరుల గౌరవం మరియు హక్కులను కాపాడటం ప్రభుత్వం యొక్క బాధ్యత అని ఆయన పేర్కొన్నారు.